ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనములో మధ్య ఉన్న మాటను నేను చదువుతున్నాను, గమనించండి. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. దేవుడు తన వాగ్దానములో చెబుతున్నాడు, దిగులు పడకము, నేను నిన్ను బలపరిచెదను అని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, మనం అనేక సార్లు బలహీనులమని అనుకుంటూ దిగులు పడుతూ ఉంటాం. మనకు సహాయము చేయగలిగిన వారు ఎవ్వరూ లేరు, నేను బలహీనుడను, నా పక్షమున ఎవరున్నారు, నేను శక్తిహీనుడను అని మీలో మీరు కృంగిపోతూ ఉన్నారా? దేవుడు అంటున్నాడు, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తున్నాను అంటున్నాడు. ఆయన బలపరిచినప్పుడు అమోఘమైనటువంటి గొప్ప శక్తి మనకు లభిస్తుంది. ఇశ్రాయేలీయుల పక్షమున రోసము కలిగినటువంటి దైవజనుడుగా ఏలియా నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను హతము చేసిన తరువాత అతడు యెజెబెలు యొక్క ప్రమాణము కాస్త భయపడ్డాడు. యెజెబెలు అన్నది, ఇదిగో ఆ ప్రవక్తల వలె నేను ఏలియా ప్రాణమును కూడా తీస్తానని ఆమె శపథము చేసింది. అందుకనే దైవజనుడు నీరసపడినటువంటి వాడై బలహీనపరచబడినటువంటి మనుష్యుడుగా అతడు అరణ్య మార్గమును గుండా ప్రయాణము చేసినాడు. అతడొక బదిరి వృక్షము కింద పండుకున్నప్పుడు, అలిసి నిద్రించినప్పుడు అతడు నిద్ర మేల్కొనగా తన తల దగ్గర ఒక రొట్టెయు నీళ్ల బుడ్డియు కనబడడం చూశాడు. దేవుని దూత అతనితో ఆ ఎప్పమును తినమని, ఆ నీరును తాగమని చెప్పాడు. ఆ ఎప్పము తిని ఆ నీరును తాగిన తర్వాత దేవుడు అతనికి గొప్ప శక్తినిచ్చినాడంట, అతన్ని బలపరిచినాడు. నలభై రాత్రింబగళ్ళు దైవజనుడు ప్రయాణము చేయగలిగిన శక్తి దేవుడు అతనికి అనుగ్రహించినాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఏ విషయములో మీరు దిగులు పడుతున్నారు? ఏ విషయములో మీరు బలహీనులని అనుకుంటున్నారు? ఎవరూ మాకు సహాయము చేయలేదని అనుకుంటున్నావా? ప్రభు నిన్ను అంటున్నాడు, నిన్ను చూసి చెబుతున్నాడు, దేవుని బిడ్డ, నేను నిన్ను బలపరచెదను. ఆయన నిన్ను బలపరిచినప్పుడు అపరిమితమైనటువంటి శక్తి నీకు లభిస్తుంది. నిన్ను నష్టపరిచేటువంటి వారు సిగ్గుపడి పారిపోవులాగున ఆయన నిన్ను బలపరిచి నీవు చేయు ప్రతి కార్యమును దేవుడు వర్ధిల్ల చేయును.
నీవు అనారోగ్యముతో బాధపడుతున్నావా? ఆయన నిన్ను బలపరిచి నీకు మంచి ఆరోగ్యమునిచ్చి ఆయన నిన్ను బలపరచు. నీవు బలహీనతతో వేదన పడుతున్నావా? దేవుడు నిన్ను ఆ బలహీనత నుండి విడుదల చేసి నిన్ను బలపరచును. దేవుని బలము అత్యధికమైన శక్తిని నీకు ఇస్తుంది. ఆయన నిన్ను బలపరిచినప్పుడు శత్రు సమూహము లయమైపోతుంది. ఆయన మిమ్మలను బలపరిచినప్పుడు దేవుని యొక్క కృపకు మీరు పాత్రులైన మనుషులుగా మారి దేవుని నీతిని అనుసరించువారుగా దేవుడు మిమ్మలను బలపరచును. ప్రార్థించుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీ బిడ్డలను మీరు బలపరిచి ఆశీర్వదించి వారికి విరోధముగా చెలరేగుతున్న ప్రతి ఆయుధమును మీరు లయపరచమని యేసునామం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.